ప్రముఖ సినీ నిర్మాత సి అశ్వనీదత్ స్థాపించిన వైజయంతి మూవీస్ తెలుగు సినీ పరిశ్రమలో ఐదు దశాబ్దాల చరిత్రను సొంతం చేసుకుంది. ఒకటి తొమ్మిది ఏడు ఐదులో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన ఎదురులేని మనిషితో అశ్వనీదత్ నిర్మాతగా అడుగుపెట్టారు. అదే సినిమాతో వైజయంతి మూవీస్కు ఘన ఆరంభం లభించింది. ఎన్టీఆర్ ఆశీస్సులతో ప్రారంభమైన ఈ సంస్థ నాలుగు తరాల అగ్ర హీరోలతో సినిమాలు నిర్మించి అరుదైన గుర్తింపు సాధించింది. జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇంద్ర, మహానటి, కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి వంటి చిత్రాలు ఈ బ్యానర్ ఖ్యాతిని పెంచాయి. ప్రస్తుతం కొత్త తరం నిర్మాతలతో వైజయంతి మూవీస్ ముందుకు సాగుతోంది. తెలుగు సినీ పరిశ్రమలో నిర్మాతగా తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారు చలసాని అశ్వనీదత్. విజయవాడలో జన్మించిన ఆయన చిన్న వయసు నుంచే ఎన్టీఆర్ పై అపారమైన అభిమానాన్ని పెంచుకున్నారు. ఆ అభిమానమే ఆయన్ని సినీ నిర్మాణ రంగం వైపు నడిపించింది. ఒకటి తొమ్మిది ఏడు ఐదులో ఎన్టీఆర్ హీరోగా కె బాపయ్య దర్శకత్వంలో తెరకెక్కిన ఎదురులేని మనిషి చిత్రంతో అశ్వనీదత్ నిర్మాతగా పరిచయం అయ్యారు. హిందీలో దేవానంద్ నటించిన జానీ మేరా నామ్ ఆధారంగా రూపొందిన ఈ సినిమా అప్పట్లో ఘన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంతోనే దర్శకుడు కె బాపయ్యకు తొలి పెద్ద హిట్ దక్కగా అశ్వనీదత్కు నిర్మాతగా బలమైన గుర్తింపు లభించింది. అంతేకాదు, తన తొలి సినిమాతోనే శతదినోత్సవం జరుపుకున్న ఘనత ఆయన ఖాతాలో చేరింది. ఈ చిత్రంతోనే వైజయంతి మూవీస్ అనే బ్యానర్కు కూడా జన్మనిచ్చారు అశ్వనీదత్. ఈ సంస్థకు ఆ పేరు పెట్టింది స్వయంగా ఎన్టీఆర్ కావడం విశేషం. శ్రీకృష్ణుడు వైజయంతిమాల ధరించి పాంచజన్యం పూరించే ఎన్టీఆర్ రూపంతో రూపొందిన వైజయంతి మూవీస్ లోగో నేటికీ తెలుగు ప్రేక్షకులకు గుర్తుండిపోయింది. నటరత్న ఆశీస్సులతో ప్రారంభమైన ఈ నిర్మాణ సంస్థ ఐదు దశాబ్దాలకు పైగా చిత్ర పరిశ్రమలో నిలకడగా కొనసాగుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పన్నెండున పురుడు పోసుకున్న వైజయంతి మూవీస్ ఈ ఏడాది డిసెంబర్ పన్నెండుతో యాభై ఏళ్ల ప్రస్థానం పూర్తి చేసుకోవడం విశేషం. వైజయంతి మూవీస్ బ్యానర్పై నాలుగు తరాల అగ్ర హీరోలతో సినిమాలు నిర్మించడం అరుదైన ఘనత. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల నుంచి మొదలుకుని కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వరకు ఈ సంస్థతో పనిచేశారు. ఆ తర్వాతి తరంలో పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్స్తో కూడా సినిమాలు నిర్మించి చరిత్ర సృష్టించింది. జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇంద్ర, స్టూడెంట్ నంబర్ ఒకటి, రాజకుమారుడు, చిరుత, మహానటి వంటి చిత్రాలు వైజయంతి మూవీస్ ఖాతాలో ఉన్న బ్లాక్ బస్టర్లలో కొన్ని మాత్రమే. ఇటీవల నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి దేశవ్యాప్తంగా విశేష స్పందన పొందింది.
అశ్వనీదత్ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆయన కుమార్తెలు స్వప్నదత్, ప్రియాంక దత్లు నిర్మాణ రంగంలో అడుగుపెట్టారు. వీరిద్దరూ వైజయంతి మూవీస్ పతాకంపై కొత్తతరం ప్రేక్షకులకు నచ్చే సినిమాలు నిర్మిస్తున్నారు. ప్రియాంక దత్ ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్ను వివాహం చేసుకోవడం ద్వారా సినీ కుటుంబ బంధం మరింత బలపడింది. మరో కుమార్తె స్రవంతి దత్ హాస్పిటాలిటీ రంగంలో వ్యాపారవేత్తగా కొనసాగుతున్నారు. కుటుంబ సభ్యులంతా తమ తమ రంగాల్లో రాణిస్తూ అశ్వనీదత్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తుండటం విశేషం. వైజయంతి మూవీస్ నుంచి ఇంకా ఎన్నో మంచి సినిమాలు ప్రేక్షకులను అలరిస్తాయనే నమ్మకం ఇండస్ట్రీలో బలంగా ఉంది.